స్వర అలాగే బాబీ, అభి, జాను వాళ్ళందరూ కూడా వనభోజనాలకి రెడీ అయ్యి వస్తారు. ఇక ఝాన్సీ వచ్చిన తర్వాత ఝాన్సీ, అభి వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు దగ్గరగా పట్టుకొని పద జాను వెళ్దామని చెప్పి అభి అయితే జానుని పట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటాడు. అది చూసి స్వర అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే స్వర దగ్గరికి వెళ్ళి పదండి అమ్మాయి మేడం మనం కూడా వెళ్దామని చెప్పి బాబీ అయితే స్వర చేయి పట్టుకుంటాడు. ఇక జాను అలాగే అభి వాళ్ళిద్దరూ కూడా ఇద్దరు దగ్గరగా పట్టుకొని నడుస్తూ ఉండడం చూసి స్వర అయితే ఫీల్ అవుతుంది. ఇక అక్కడికి వెళ్ళాక అభి అయితే స్పీచ్ ఇస్తూ ఉంటాడు. బాబీ గురించి చెప్తూ అభి ఇలా అంటూ ఉంటాడు, నాకు నా కొడుకు అన్న నా భార్య ఝాన్సీ అన్న చాలా ఇష్టం, వాళ్ళిద్దరూ లేకుండా నేను ఉండలేను అని చెప్పి అభి అయితే స్టేజ్పై అందరి ముందు చెప్తాడు. అది విని స్వర ఫీల్ అవుతుంది. ఇక ఝాన్సీ అయితే ఏంటి స్వర మేడం గారు మీరు కూడా మీ ఫ్యామిలీ గురించి చెప్పండి అని చెప్పి అంటుంది. అది వినగానే స్వర అయితే స్టేజ్ పైకి వచ్చి మైక్ తీసుకొని ఇలా అంటూ ఉంటుంది, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నాకు నా భర్త నా మెడలో తాళి కట్టాడు, అతను ఎలాంటి వాడంటే శ్రీరామచంద్రుడు, ఆ శ్రీరామచంద్రుడు లాగానే నా భర్త కూడా నన్ను వదిలి వెళ్ళిపోయాడు, ఈ సీతాదేవి ఒంటరిది అయిపోయింది, కానీ ఒక టక్కులాడి నా భర్తని పట్టుకొని నా భర్తని ఏ మాయ చేసిందో ఏంటో నా భర్తని తన దగ్గరే ఉంచుకొని ఇప్పుడు వాళ్ళు జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కానీ ప్రపంచం నమ్ముతుంది వాళ్ళిద్దరూ భార్యాభర్తలని, నేను మాత్రం అస్సలు నమ్మను. ఎందుకంటే నా భర్త నా మెడలో మాత్రమే తాళి కట్టాడు, ఆ టక్కులాడి మెడలో ఎప్పటికీ కూడా నా భర్త తాళి కట్టలేదు, ఎప్పటికీ కట్టడు కూడన్నా. అందుకే నా భర్త నాకు మాత్రమే సొంతం. ఎలాగైనా సరే ఆ టక్కులాడి చేతిలో నుండి నా భర్తని నేను తీసుకొని నేను మళ్ళీ నా భర్త, నేను నా పిల్లలతో సుఖంగా ఉంటాము. అంతవరకు నేను కొంచెం ఓపికతో భరిస్తానని చెప్పి అంటుంది. Please subscribe.